వ్యూవర్స్ నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. మీకు బాపనపల్లి శారీస్ అంటే ఇప్పటికి కూడా కొంతమందికి కొత్తగా వచ్చే వాళ్ళకి ఎక్కడెక్కడ అర్థం కావట్లేదు. ఇది బాపనపల్లి అనేది మా సర్నేము, ఊరు శ్రీ బాపట్ల. బాపట్ల చీరాలకి పదిహేను కిలోమీటర్లు ఉంది, గుంటూరు నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్. మీకు ట్రైన్ రూట్ వచ్చేసరికి ఏంటంటే తిరుపతి చెన్నై రూట్ అనమాట. ఇది విజయవాడ నుంచి తిరుపతి తిరుపతి రూట్ కానీ చెన్నై విజయవాడ నుంచి చెన్నై వెళ్ళేటప్పుడు కంపల్సరీ తెనాలి, తెనాలి తర్వాత బాపట్ల వస్తుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు చూపించే బయట మీకు మ్యారేజ్ సీజన్ సందర్భంగా ప్లస్ ఈ ఫెస్టివల్ సీజన్ సందర్భంగా కానీ మనకి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వడానికి బ్లౌజెస్ అనమాట. ఇవి లాస్ట్ టైం కూడా ఇచ్చాము.
ఓకే.
అయితే న్యూ డిజైన్స్ ఇప్పుడు ఇస్తున్నాము. ఫార్టీ రూపీస్కి వస్తుంది బ్లౌజ్. అయితే లాస్ట్ టైం వచ్చి ట్వంటీ పీస్ బండిల్స్ వచ్చినాయి, ఇప్పుడు టెన్ పీస్ బండిల్స్ కూడా వచ్చినాయి. టెన్ పీస్ బండిల్ వస్తుంది, ఈజీ క్యారీ చేసుకుని ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. సెట్ వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది. లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు, పన్నా ఫార్టీ ఫోర్ పన్నా వస్తే eighty points equal to one metre, thirty six పన్నా వస్తే వన్ మీటర్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఏదైనా వన్ మీటర్ క్యాలిక్యులేషన్.
ఓకే.
ఇలా ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఏమో బెనారస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా టెన్ పీస్ ప్యాక్ వస్తుంది.
Ten piece.
ఏదైనా సరే ఫార్టీ రూపీస్కి వచ్చేస్తుంది. వన్ మీటర్ ఫార్టీ రూపీస్కి వచ్చేస్తుంది. బయట మనం విడిగా కొనాలంటే నీళ్ళు రిటైల్ మీకు ఎయిటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఒక ఏరియాని బట్టి ఒక ఛార్జ్ చేస్తుంటారు. ఇది కూడా సేమ్ ఇలా డిజైన్ అలా వచ్చేస్తుంది. దీనిలో
ఓకే. అండ్ మరొక డిజైన్ అండి.
డిజైన్ ఎలా వచ్చేస్తుంది.
ఓకే.
ఈ పన్నెండు పీసులు వస్తాయి అన్నమాట. ఇది
ఇది అంతే కాస్ట్ సార్?
సేమ్ ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ రూపీస్కి వచ్చేస్తుంది. ఓన్లీ గోల్డ్ కలర్ బుటీస్ వస్తాయి.
గోల్డ్.
ఫార్టీ రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే.
మిక్సింగ్ కలనాతలు వస్తుంది అనమాట. సేమ్ ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ రూపీస్కి వచ్చేస్తుంది.
Forty రూపీస్.
ఇది ఓన్లీ డాట్స్ స్టైల్ వస్తుంది, ఓన్లీ డాట్స్ వస్తుంది. సేమ్ ఫార్టీ రూపీస్కి వస్తుంది. డిజైన్స్ లాస్ట్ టైంకి ఇప్పటికి మార్పు వస్తాయి అనమాట.
ఓకే.
ఈ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ పీస్ వస్తాయి,
Twenty four pieces. Same cost sir?
Same cost వస్తుంది.
Okay. So ఏదైనా కూడా just forty rupees each one అండి. బట్ సింగిల్ ఇవ్వరు, మీరు బండిల్ తీసుకోవాలన్నమాట.
అయితే ఏంటంటే ఫిఫ్టీ పీస్ కానీ హండ్రెడ్ పీస్ కానీ హండ్రెడ్ ఎబోవ్ కానీ తీసుకున్న వాళ్ళకి ఫైవ్ పర్సెంట్. లాస్ట్ టైం చెప్పాము మేము, టెన్ థౌసండ్ దాటిన వాళ్ళకి compulsory five percent compulsory.
Discount.
Ten thousand ఎన్ని ట్వంటీ ఫైవ్ థౌసండ్ కానీ ఫిఫ్టీ థౌసండ్ కానీ సరే ఫైవ్ పర్సెంట్ కంపల్సరీ వస్తుంది. నేను సపోజ్ ఫిఫ్టీ థౌసండ్ కొంటే రెండు వేల ఐదు వందలు వస్తుంది.
ఓకే.
అట్లా క్యాలిక్యులేషన్ వస్తుంది. ఇవన్నీ కూడా ఫార్టీ రూపీస్కి వస్తాయి.
ఓకే. సో పెట్టుబడి పర్పస్కి హ్యాపీగా తీసేసుకోవచ్చండి.
ఇప్పుడు
ఇంకా వీడియో కాల్ ద్వారా కూడా ఈ ప్రైస్లోనే కాదు, మీకు ఇంకా ఎక్స్ట్రా కాస్ట్లో కావాలన్నా, ప్యూర్ కాటన్లో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
దీంట్లోనే ఇప్పుడు ప్రీమియం క్వాలిటీ జార్జెట్ బేస్ అనమాట. డిజిటల్ ప్రింట్స్ వస్తాయి, fashion designs.
Okay.
Six thirty cutting, ఆరు ముప్పై పాయింట్లు వస్తుంది.
Six thirty.
బ్లౌజ్తో కలిపి ఆరు ముప్పై పాయింట్లు వస్తుంది. మామూలుగా తక్కువ రకాలైతే ఆరు మీటర్ల కటింగ్ వస్తుంది, ఐదు తొంభై నుంచి ఆరు మీటర్లు వస్తాయి. ఇప్పుడు మీకు చూపించే branded concept georgette prints, different prints ఉంటాయి, క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
Okay.
ప్యూర్ చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి, ఫుల్ వెయిట్ లెస్ వస్తుంది.
ఓకే.
అలాంటి ఫ్యాబ్రిక్ వచ్చి ఎయిట్ నైన్ ఎయిట్ డబల్ నైన్కి టూ శారీస్ ఇస్తున్నాం, టూ శారీస్ ఇస్తున్నాం.
Eight double nine రూపీస్కి టూ సారీస్.
ఎలాంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఉండదు. ఫ్రెష్ పీస్ రిలీజ్ చేస్తున్నారు.
ఓకే. సో అవి కూడా చూద్దామండి.
సో నెక్స్ట్ సూపర్ శారీస్ అండి. పేస్టల్ కలర్స్ లో చూపిస్తున్నాము, బట్ వీటిల్లో డార్క్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. వన్ బై వన్ అవి కూడా చూద్దాము. మంచి ఫాలీ మెటీరియల్.
నేను ఫీల్ కూడా చూపిస్తున్నాను, మీకు ఫీలింగ్ కూడా చూపిస్తున్నాను ఎలా అనేది.
ఓకే
యాక్చువల్ స్పాంజ్ ఎలా ఉంటుంది ఉంటుంది ఫీల్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే
కటింగ్ వచ్చి సిక్స్ థర్టీ కటింగ్, ఐదున్నర మీటర్ శారీ పక్కకు వస్తుంది. ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
డైలీ వేర్ పర్పస్కి హ్యాపీగా తీసుకోవచ్చండి.
ఇది సమ్మర్లోనే వాడచ్చు, అంత కూల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి.
ఓకే, మంచి లైట్ ప్యాటర్న్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, సెల్ఫ్ డిజైన్ ఇస్తారు అన్నమాట.
ఓకే, నైస్.
ఇలా కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి ఫోర్ కలర్ మ్యాచ్ వస్తాయి. దీని సైడ్ ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తాయి.
ఓకే.
దీంట్లో డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మనకి దీంట్లో టూ హండ్రెడ్ టూ స్టార్టింగ్ వస్తుంది, రెండు వందల రూపాయలు కూడా స్టార్టింగ్ ఉంటుంది. కానీ ఏ క్వాలిటీ ఏ క్వాలిటీ దానికి దానికే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఫీల్ మారుతూ ఉంటుంది.
ఓకే,
ఇది ఏంటంటే ప్రింట్ డిజిటల్ ప్రింట్ స్టైల్ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే కొంత టైం ఎన్నాళ్ళు సపోజ్ ఒక ట్వంటీ వాష్లు పడ్డా సరే ఫ్యాబ్రిక్ డల్ అవ్వడం ఉండదు అనమాట.
అసలు మీ కలర్ కూడా పోదు, అలానే ఉంటుందండి.
కలర్ మ్యాచింగ్ కూడా స్పెషల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫ్లవర్ టెస్ట్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట.
ఓకే,
ఇది బాటిల్ గ్రీన్ వస్తుంది, ఇది బ్లాక్,
బ్లాక్.
వైట్ అనమాట. వైట్ మీద డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది పౌచింగ్ వచ్చి ఇలా వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
ఓకే,
ఇందులో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి కలర్ వచ్చేసరికి వైట్ మీద బ్రౌన్ వస్తుంది, వైట్ మీద లెమన్ వస్తుంది, వైట్ మీద పింక్ వస్తుంది అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లవర్ ప్యాటర్న్లోనే బ్లాక్ అండి.
బ్లాక్ వస్తుంది ఇది
ఓకే, సో బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్. పళ్ళు పాటు వచ్చేసరికి ఏంటంటే ఇలా వచ్చేస్తుంది,
ఓకే, పళ్ళు ఇలా వస్తుంది.
అలా వచ్చేస్తుంది. ఫ్లవర్స్ కానీ చాలా నైస్గా ఉంటాయి అనమాట. డిజైనర్ శారీస్ అన్నీ కూడా. కలర్ మ్యాచింగ్ కూడా ఇది చెర్రీ పింక్ టైప్ వస్తుంది. ఇది peacock blue plus wine colour వస్తుంది.
Okay, నైస్
దీంట్లోనే వైట్ మీద ప్రింటింగ్ వస్తుంది అన్నమాట. స్పెషల్
ఫ్లవర్ ప్యాటర్న్ అండి. బ్రాడ్గా ఉన్నటువంటి ఫ్లవర్స్ అన్నమాట, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చింది. పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడొచ్చు.
కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేస్తుంది.
ఓకే, సో కాంబినేషన్స్ కూడా కలర్ కాంబినేషన్స్ అనేది మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్, ఇంకా రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
ఆరెంజ్ మ్యాచింగ్ వస్తుంది. ఇది పెసర కలర్ వస్తుంది కాంబినేషన్.
ఓకే ఓకే సో కంప్లీట్ అంతా కూడా మనకు ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఎనీ టూ తీసుకోవాలండి, eight double nine rupees any two saris అనమాట.
Eight double nine two saris.
అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్. ఓకే,
బ్లౌజ్ ఎలా వస్తుంది. పళ్ళు పాటు ఏదైనా సరే సేమ్ సెల్ఫ్ టేస్ట్ వస్తుంది.
సారీ అంతే ఇది పళ్ళు. ఓకే
డిజైన్స్ వెరైటీగా ఉంటాయి. మెయిన్ డిజైన్కి value, colour combinations, design, sari colours కానీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట.
ఓకే,
డస్టీ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
నైస్.
పిస్తా గ్రీన్ వస్తుంది ఇది.
ఓకే, మరొక beautiful colour.
Total flower taste వస్తుంది ఇది. మెరూన్ కలర్ వస్తుంది ఇది.
Okay,
wine colour, green వస్తుంది.
నైస్.
త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సేమ్ టేస్ట్లోనే వైట్ మీద డిజైన్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి చెక్స్ వస్తుంది.
పళ్ళు ఇది అండి. ఫ్లవర్స్ కూడా చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉన్నాయి కదా. కలర్స్ కూడా అండి మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. నైస్.
చాలా నైస్ లుక్ వస్తుంది.
ఓకే,
బ్లూ కలర్ బ్లూ వస్తుంది plus maroon combination, three colour combination వస్తుంది. Colours different, same Vimal taste ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట.
అండ్ మరొక pastel colour.
కాంబినేషన్స్ క్లాసిక్ కలర్స్ వస్తాయి అనమాట. పిస్తా green, actual olive green, అది olive green plus bluish green అనమాట.
Okay,
ఇది ఆనియన్ పింక్ వస్తుంది.
ఓకే,
ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
మరో డిఫరెంట్ షేడ్ వస్తుంది. ఇది బాటిల్ గ్రీన్ అనమాట.
డార్క్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ మీద ఫ్లవర్ డిజైన్ ఈ విధంగా. సో పళ్ళు ఇలా వస్తుంది అనమాట. Okay, navy blue, snuff colour and మరొకటి షేడ్స్, టూ షేడ్స్ అండి.
స్నఫ్లోనే షేడ్స్ అనమాట. స్పెషల్ బ్లాక్ స్టైల్
బ్లాక్లో with different flower pattern. Okay
designs చాలా నైస్ లుక్ వస్తుంది. బ్రాడ్ ఫ్లవర్స్ వస్తాయి. Wine colour ఇది,
okay, colour option.
dark bottle green, purple colour,
Okay, nice.
ఇలా peach colour.
Okay, blouse అంటే ఇది ఆల్ ఓవర్ సారీ ఇలా.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఓకే
లైట్ అరటాక్ వచ్చి వస్తుంది. ఇది స్కై బ్లూ, కోరా colour,
okay
multi colours, different shades మాత్రం మ్యాచింగ్ అనేది కూడా ఫీల్ బాగా చాలా బాగుంటుంది. అంటే ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, వెయిట్లెస్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే,
ఈ పళ్ళు పాటు శారీ మొత్తం కంటిన్యూ ఎక్కడ కూడా మీకు ఓవర్లుక్ రాదు. శారీలో ఎక్కడ ఓవర్లుక్ అనేది రాదు. ఎన్ని కలర్ మ్యాచింగ్స్ ఉన్నా సరే ఓవర్లుక్ రాదు అనమాట. చాలా క్లాసికల్ లుక్ వస్తుంది. బ్లౌజ్ సరికి ఇలా వచ్చేస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ కాంబినేషన్ వస్తుంది. బ్లూయిష్
నైస్.
రేర్ కాంబినేషన్స్. జనరల్గా సిల్క్ శారీస్ వస్తుంటాయి, కానీ డిఫరెంట్ కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలంటే వెరైటీగా ఉంటాయి అన్నమాట. ఇవి శారీస్ వస్తుంటాయి కానీ మెయిన్ డిజైన్కి వాల్యూ, కలర్కి డిజైన్కి వాల్యూ అనమాట.
అవును, డిజైన్ అనేది క్లమ్జీగా లేకుండా చాలా నీట్గా ఉందండి. అండ్ అలాగే క్వాలిటీ వైజ్ చూసుకుంటే the best quality అయితే ఉంది.
Four colour matching వస్తుంది.
Okay,
Total all over flower taste వస్తుంది.
కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ అండి.
సీ గ్రీన్ వస్తుంది. Pink, red and pink, light lavender shade.
Okay,
టోటల్ రోజ్ ఫ్లవర్ స్టైల్లో ఉంటుంది చూడడానికి. బ్లౌజ్ వస్తే సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే,
పళ్ళు పట్ట ఇలా వచ్చేస్తుంది. సరే, చాలా నైస్ లుక్ వస్తుంది. కలర్స్ కూడా రేర్ కలర్,
ప్రతి కలర్ కూడా హైలైట్ కలర్స్ అండి. ఈ శారీ బాగుంది, ఈ శారీ బాగాలేదు అనే దానికి లేదు. ప్రతి శారీ కూడా చాలా చాలా హైలైట్గా ఉన్నటువంటి డిజైన్స్ వచ్చాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా super colour combination. That price అయితే జస్ట్ ఓన్లీ మనకు ఎనీ టూ శారీస్ సెలెక్ట్ చేసుకోండి, ఎయిట్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఓకే
అరటాకు వచ్చేస్తుంది. Light December colour, sky blue,
okay, nice nice అండి. సో మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
linen cotton అండి ఇది.
ఓకే,
లినెన్ కాటన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అన్ని డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
ఆహా,
బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
With blouse.
మీకు ఎన్ని ఒక్కసారి మాత్రం ఓపెన్ చేస్తున్నాను, మిగతా అన్ని వీడియో డైరెక్ట్ అంటే ఒక్క పీస్ ఒకటే వచ్చింది అనమాట. ఏదైనా సరే ఒకసారి ఒకటి వస్తుంది.
ఓకే సార్, ఇది ఎలా కాస్ట్ ఎట్లా?
సేమ్ ఎయిట్ డబల్ నైన్కి two saris,
okay, double nine రూపీస్కి టూ సారీస్ అయితే ఉన్నాయండి.
టూ శారీస్ ఇస్తాం. ఇప్పుడు వీళ్ళకి ఆప్షన్ ఏంటంటే ఈ శారీ కానీ ఆ శారీ కానీ ఇస్తాం. సిల్క్ శారీలో ఒకటి ఇది కావాలని ఇస్తారు, లేదా దేనిలో రెండు కావాలని ఇస్తారు, దానిలో రెండు కావాలని ఇస్తారు.
ఓకే ఓకే, సో అలా అయినా కూడా తీసుకోవచ్చు. సో మనకు లెనిన్ కాటన్లో వస్తుంది, విత్ డిజిటల్ ప్రింట్తో అయితే వస్తుందండి.
ఇవన్నీ డిజైన్స్.
కాంబినేషన్స్ కూడా మనకు మంచి pastel colours, dark colour combinations ఉంటాయి విత్ బ్లౌజ్. ఇది పళ్ళు అండి, విత్ టాజల్స్ ఉంటాయి అండ్ ఇది బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే, అండ్ మరొక super colour combination. And next beautiful colour.
ఏమంటే సింగిల్స్ ఫ్యాషన్ డిజైన్స్ అనమాట అన్నీ.
ఓకే, ఒక్కొక్క డిజైన్ ఒకటే ఉంది సార్, ఒకటే వస్తుంది.
ఒక్కో ఒక్కో డిజైన్ ఒకటే వస్తుంది.
ఓకే, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఎందుకంటే.
ఆఫర్లు వచ్చిన ప్యాక్ విడిగా రాదు రేటుకి.
ఓకే
డిస్కౌంట్ వచ్చినట్టు చూపిస్తున్నాను మీకు నేను. ఏమైనా గిఫ్ట్ పర్పస్కి ఎవరైనా ఇవ్వడానికి కూడా మ్యారేజ్ సందర్భంగా ఇవ్వడానికి బాగుంటాయి అనమాట.
ఓకే
డిజైన్స్ క్లాస్ టెస్ట్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ ఒక్కో పీస్ ఒకటే వస్తుంది.
నైస్.
ఆలివ్ గ్రీన్ ఇది, పికాక్ బ్లూ వస్తుంది ఇది,
Okay, leaf pattern design.
royal blue,
Okay, ఇది photo frame type వచ్చిందండి.
photo print photo print type వస్తుంది.
ఓకే,
మనం ఓపెన్ చేసి చూపించిన కష్టం ప్రతిదీ. పీచ్ కలర్,
ఇవన్నీ కూడా లెనిన్ కాటన్ అండి. మరొక బ్యూటిఫుల్ కలర్. అండ్ ఇది కూడా మనకు చాలా బాగుంది చూడండి. ప్రతి డిజైన్ హైలైట్ గా ఉందండి. కలర్స్ కూడా మంచి సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. And next beautiful colour. Okay, and మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, లీఫ్ డిజైన్. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, మరొక super colour combination. Okay, nice అండి.
ఎల్లో కలర్ వస్తుంది,
ఓకే.
గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది. ఇది లైట్ కలర్, లైట్ కలర్ మీద గ్రే కలర్ మీద గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా different different colours, designs, leaf pattern, excellent matching వస్తుంది అనమాట. Colour combinations.
Okay.
Fabric wash చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది pink,
Nice. Next leaf design. Okay, ప్రతి డిజైన్ హైలైట్ అండి, చాలా బాగుంది. సో ఈ సమ్మర్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చు. మరొక Beautiful colour.
గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది. Snuff colour,
Nice.
Classic colours వస్తుంది మన క్లాత్ చాలా డీసెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా Same ఇదే ప్రైస్ వస్తుంది.
Okay.
దీనిలోనే ఎయిట్ డబల్ నైన్లోనే ఒక ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇది fabric వచ్చేసరికి విత్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
Foil ప్రింట్తో.
ఇది స్పెషల్ ఐటమ్ అనమాట.
ఓకే.
ఇది టసల్స్ కూడా వస్తాయి. ఇంత మనం ఇచ్చిన అంతమంది ఇచ్చిన దాంట్లో టసల్స్ రావు, ఇప్పుడు టసల్స్ కూడా వస్తుంది.
ఇది టాజెస్ కూడా వచ్చాయి. ఓకే. సో క్లాత్ ఏంటి ఇది?
Georgette base foil Print వస్తుంది.
georgette. ఆహాహా, జార్జెట్ మీద ఫాయిల్ ప్రింట్. ఓకే. కలర్స్ అండి, గ్రీన్ కలర్ అండ్ మరొకటి.
న్యూ కలర్ మ్యాచింగ్ అనమాట, కొత్త కలర్ మ్యాచింగ్ వస్తుంది మొత్తం. వైన్ ప్లస్ పెసరా కలర్ వస్తుంది.
ఓకే, నైస్. నెక్స్ట్ ఇది ఓకే, డైలీ వేర్ పర్పస్కైనా, షాపింగ్ పర్పస్కైనా అండ్ జర్నీ పర్పస్కైనా కూడా చాలా స్మూత్గా ఉన్నటువంటి క్వాలిటీ అండి.
ఇది స్పెషల్ ఐటమ్ వస్తుంది. ఇది
అండ్ ఈచ్ వన్ వచ్చేసరికి జస్ట్ మనకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సో పెట్టుబడి పర్పస్కి కూడా ఏంటంటే హైలైట్గా ఉన్నటువంటి డిజైన్స్ అనమాట ప్రతిదీ కూడా. ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది colour combination. Four colour chart అండి, red, blue, yellow and green colour combination.
దీంట్లో మీ ఎవరైనా సరే బాగాలని తీసుకోవచ్చు. బాగాలని తీసుకుంటే లుక్ వస్తుంది, ఐడియా వస్తుంది.
అంతే.
ఎందుకంటే అంత అంత లుక్ ఉంటుంది. ప్రతి పీస్ కూడా బాగలేదన్న ఛాన్స్, అంత నైస్ లుక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ.
పళ్ళు అండ్ చక్కగా టాజిల్స్, ఆల్ ఓవర్ సారీ ఇలా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది బ్లౌజ్.
ఓకే.
కలర్స్ మ్యాచింగ్ కూడా స్పెషల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Next colour. So ప్రతి డిజైన్ కూడా హైలైట్గా ఉన్నటువంటి డిజైన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో సింగిల్ శారీ అయితే లేదు, ఎందుకంటే కాంబో ఆఫర్ కదా, ఎనీ టూ తీసుకోవాలి.
ఇది మల్టీ
సో ఇలా మనకు సిల్క్ ఐటెంలో ఒకటి, లెనిన్ కాటన్లో ఒకటి అలా తీసుకోవచ్చు.
లెనిన్లో తీసుకోవచ్చు, లేకపోతే రెండు లెనిన్ కావాలి ఇస్తారు, రెండు సిల్క్ అయినా ఇస్తారు, ఆప్షన్ ఇస్తారు.
అండ్ స్టార్టింగ్లో ఎలా కావాలన్నా కూడా ఆప్షన్ మీకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్
ఇప్పుడు ఒకటి స్పెషల్లీ డోరే కాన్సెప్ట్ వస్తుంది. యాక్చువల్లీ సెల్ఫ్ చెక్ వస్తుంది అనమాట. ఇది ఫ్యాబ్రిక్ జార్జెట్ ఫ్యాబ్రికే. ఇది త్రిబుల్ నైన్ టూ శారీస్ వస్తాయి, టూ శారీస్.
త్రిబుల్ నైన్కి టూ సారీస్. ఓకే.
ఇది సెల్ఫ్ వస్తుంది అనమాట, సెల్ఫ్ లైన్ వస్తుంది అనమాట.
ఆహా,
కలర్ మ్యాచింగ్ కూడా క్లాసికల్ కలర్ మ్యాచింగ్, కొత్త మ్యాచింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ అదే వస్తుంది.
ఓకే.
సిక్స్ థర్టీ కటింగ్ ఏదైనా సరే ఆరు ఆరు ముప్పై పాయింట్ కటింగ్ వస్తుంది. ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ సపరేట్ ఇస్తారు. ఐదు మీటర్ బ్లౌజ్, ఐదు మీటర్ శారీ వస్తుంది. అంటే కొన్ని ఐటమ్స్లో ప్రైస్ కానీ కాస్ట్లీ ఏది పట్టుకున్నా సరే ఈ రోజులో ఆరు మీటర్ కటింగ్ వస్తుంది. అంటే బ్లౌజ్ కాకుండా ఐదు బాతి మీటర్ వస్తుంది. ఇది ఐదున్నర పక్కాగా వస్తుంది.
ఓకే, పక్కాగా ఉంటుంది.
డిజైన్స్ కూడా super design madam, number one taste వస్తుంది డిజైన్స్ కూడా.
గ్రే కలర్ బెలూన్స్ టైప్లో ఉంది, బట్ లీఫ్ ప్యాటర్న్ చాలా బాగుంది. కలర్ మరొక రేర్ కలర్.
ఇన్ని కలర్స్ అనమాట.
ఓకే.
ప్లస్ స్నఫ్ కలర్, డిజైన్స్ వెరైటీగా ఉంటాయి.
ఓకే.
జార్జెట్లో డోరే స్టైల్ వస్తుంది అనమాట. సెల్ఫ్ చిక్ వస్తుంది, సెల్ఫ్ గిడే వస్తుంది అనమాట. స్ట్రైప్స్ వస్తుంది, గిడే వస్తుంది దీనిలోనే.
ఓకే.
ఫ్లవర్స్, బ్రాడ్ ఫ్లవర్స్ రావడం లుక్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా బ్రాడ్ ఫ్లవర్స్ వస్తాయి. పింక్ మ్యాచింగ్ వస్తుంది, ఇది పిస్తా గ్రీన్ వస్తుంది.
ఓకే.
టోటల్ డిఫరెంట్ టేస్ట్ అనమాట. చాలా నైస్ లుక్ వస్తాయి.
ఓకే.
గ్రీన్, డార్క్ గ్రీన్, అది స్నఫ్ కలర్ వస్తుంది.
ఓకే.
మెరూన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీనిలో కొంచెం Different ఒక టెన్ డిజైన్స్ చూపిస్తున్నాను.
Next.
చాలా క్లాసికల్ లుక్ ఉంటాయి.
ఓకే. అండ్ మరొక డిజైన్ అండి.
జస్ట్ డిఫరెంట్ లుక్ వస్తుంది అన్నమాట. డిజైన్ చాలా క్లాసికల్ లుక్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది అసలు డిజైన్ అయితే చూడండి. ఒక ట్రీ టైప్లో డిజైన్ అంతా కూడా ఒక గ్లిటర్స్ లాగా చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఇది కూడా మనకు త్రిబుల్ నైన్ కదా sir? Two sari two saris.
Triple nine two saris వస్తాయి.
Okay, మరొక colour combination. Next beautiful colour. So ప్రతి శారీ కూడా హైలైట్ ఉందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
యాక్చువల్గా ఏంటంటే కొంచెం హైట్ ఉండి పర్సనాలిటీ ఉండే వాళ్ళకి మామూలు కటింగ్ చాలు. ఇది స్పెషల్ కటింగ్ రావడం వల్ల ఏంటంటే సరిపోతుంది.
సరిపోతుంది. ఓకే.
డిజైన్ చాలా నైస్ లుక్ వస్తుంది. ఇది బ్లౌజ్
ఓకే, నైస్.
ఆనియన్ పింక్ వస్తుంది. Light olive green, grey colour, colour matching చాలా నైస్ లుక్ వస్తాయి.
Pista green, grey. నెక్స్ట్ వచ్చేసరికి లీఫ్ డిజైన్ అండి.
సపోజ్ దీంట్లో ఒక ఫిఫ్టీ కలర్స్ కా ఒకే కలర్ కావాలని ఇస్తాం.
ఆహా!
సపోజ్ ఈ బ్లాక్ కావాలి, ఫిఫ్టీ పీస్ కావాలి, ఒకే కలర్ అయితే ఫిఫ్టీన్ డేస్ బిఫోరే ప్లానింగ్ ఉండాలి.
ఆ! అలా కావాలన్నా కూడా. హ్మ్.
ఇది
ఆహాహా! Okay. Snuff colour, red colour.
snuff colour, Red colour వస్తుంది.
Okay.
మనకి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. డిజైనింగ్ కలర్ మ్యాచింగ్ చాలా నైస్గా ఉంటుంది.
ఓకే. హ్మ్. సేమ్ డిజైన్‌లో కలర్ ఆప్షన్స్.
శనగపిండి కలర్ రెడ్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇది గ్రే కలర్ అనమాట.
ఓకే.
చాలా నైస్ లుక్ వస్తుంది.
హ్మ్.
డిఫరెంట్ అనమాట. ఇటు టూ కలర్ కాంబినేషన్ వస్తుంది. దానిలో సేమ్ అదే స్టైల్లో ఫ్లవర్ టేస్ట్ వస్తుంది.
ఓకే. మరొక డిజైన్ అండి.
టోటల్ ఫ్యాన్సీ డిజైన్స్ టేస్ట్ అనమాట.
లైక్ ఇది సాటిన్ బోర్డర్ వచ్చినట్లుగా అనిపిస్తుంది సార్. కాదా?
లైన్స్ వస్తుంది కింద, కింద లైన్ బార్డర్ వస్తుంది.
లైన్స్. హ్మ్. బట్ దూరం నుంచి లుక్ అయితే సాటిన్ బోర్డర్ టైప్‌లో ఉందండి. మంచి baby pink colour combination.
Blouse వచ్చేసరికి సెల్ఫ్ ఇస్తాడు.
ఓకే.
కాంబినేషన్ లెమన్ వస్తుంది.
ఆ!
Sky blue,
Okay.
pista green,
Nice.
total dark matching ఉంది. Dark full flower taste.
హ్మ్.
మస్టర్డ్లో Green matching వస్తుంది.
హ్మ్. Green.
Maroon colour వస్తుంది.
ఓకే.
దీంట్లోనే మరొక డిఫరెంట్ షేడింగ్ వస్తుంది. కలర్స్ మెయిన్ అండి.
హ్మ్.
దీంట్లో జనరల్గా వచ్చి ఈ కలర్స్ రావు.
హ్మ్.
ప్రింట్స్ కూడా ఇంత నైస్గా ఉండవు.
ఓకే.
మనం ఎంత కాస్ట్ పెట్టినా ఈ విధంగా అయితే ఫైవ్ హండ్రెడ్ పడ్డది యాక్చువల్గా. ఇది ఫస్ట్ మనం ఫోర్ ఫిఫ్టీ పడ్డది. ప్రింట్స్ ఎంత నైస్ లుక్ రావు. ప్రింట్స్కి వాల్యూ అనమాట. స్పెషల్ కలర్స్ అనమాట ఇవి కలర్స్.
ఓకే. నైస్. సూపర్ అండి. చూసారు కదా! సూపర్ వీడియో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.